మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించ.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్యం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినడానికి మాకు ఇచ్చిన మంచి మనసును బట్టి, మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాట కోసం ఎదురు చూస్తుంటుండగా నీ వాక్యపు వెలుగులో వచ్చి మా అందరితో మాట్లాడమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే. ఆయనే. ఎవరు ఆయన అంటే సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు. ఈ వాక్యాన్ని బట్టి మనము ధైర్యము తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకి ఎదురయ్యేటువంటి సమస్యలను బట్టి, మనకి ఎదురయ్యేటువంటి ఇబ్బందులను బట్టి ప్రతి విషయంలో కూడా మన మనస్సు ఏమవుతుందంటే సొమ్మసిల్లిపోతూ ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ వ్యక్తిని కదిలించినా వారి మనస్సులో ఉన్నటువంటి వేదన, వారి మనస్సులో ఉన్నటువంటి సమస్యల చేత, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల చేత ప్రతి విషయానికి కూడా సొమ్మసిల్లిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. ఏ చిన్ని సమస్య వచ్చినా మొదటిగా సొమ్మసిల్లిపోతూ ఉంటున్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుని, ఈ వాక్యమును బట్టి మనము విశ్వాసము తెచ్చుకుని మనము మనము బలము కలిగిన వారిగా జీవించటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఎవరు ఆయన అంటే మన దేవుడైనటువంటి యెహోవా. ఎక్కడిది ఆయనకి అంతటువంటి బలము అంటే ఆయన బలవంతుడు కాబట్టి. భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఎర్ర సముద్రమును ఇశ్రాయేలు ప్రజలు దాటడానికి దాన్ని ఆరిన నేలగా చేసినటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన బలము ఎలాంటిదో తెలుసా? ఆయన మాట ద్వారా భూమి ఆకాశములను సృష్టించాడు. ఆయన శక్తి ద్వారా ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చాడు. అంత బలము కలిగినటువంటి దేవుణ్ణి కలిగిన మనము ఎందుకు సొమ్మసిల్లిపోతూ ఉన్నాం? ఎందుకు మనము నీరసపడిపోతూ ఉన్నాం? ఎందుకు మనము కంగారు పడుతూ ఉన్నాం? ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఏ విషయంలో అయితే సొమ్మసిల్లిపోతూ ఉన్నామో, ఏ విషయంలో అయితే బలహీనమైపోతూ ఉన్నామో, ఆ విషయమును బట్టి దిగులు చెందకుండా ఆ విషయములో నుంచి ఆయన బలము చేత మనల్ని విడిపించేటువంటి దేవుడు మనకి తోడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఆయనే మనకి ఆధారము, ఆయనే మనకి సహాయము. ఎందుకంటే ఆయన మాత్రమే మనకి సహాయము చేయగలరు కాబట్టి. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం ఏదైనా సహాయం అడిగినప్పుడు మనుషులు కొంతవరకు మాత్రమే సహాయము చేయగలరు. వారి సహాయము కొంత సమయము వరకు మాత్రమే మనకి ఉపయోగపడుతూ ఉంది. కానీ ఆ దేవుడైనటువంటి యెహోవా ఆయన బలము కనుక మనకి ఇచ్చినట్లయితే, ఆయన శక్తి కనుక మనకి ఇచ్చినట్లయితే మనము సొమ్మసిల్లిపోము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుల, ఆయన ఎవరు అంటే ఆయన ఎవరు అంటే మన దేవుడైనటువంటి యెహోవా. మనం ఎలాంటి పరిస్థితుల్లో సొమ్మసిల్లిపోతున్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనం నీరసపడిపోతున్నా, ఆయన పాదాల చెంతకి మనం వచ్చినప్పుడు ఆయన మనకి బలమిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాన్ని బట్టి నువ్వు సొమ్మసిల్లిపోతా ఉన్నావు. ఏ విషయము జ్ఞాపకం వస్తే నీకు సొమ్మసిల్లిపోతా ఉన్నావు, ఏ విషయము జ్ఞాపకం వస్తే నీకు భయమేస్తుంది, ఏ సందర్భము జ్ఞాపకం వస్తే దిగులు చెందుతూ ఉన్నావు, ఏ పరిస్థితి జ్ఞాపకం వస్తే కలత చెందుతూ ఉన్నావు, సొమ్మసిల్లిపోతూ ఉన్నావు. ఆయన మాటను బట్టి ధైర్యము తెచ్చుకో. ఆయన బలమిచ్చేవాడు ఆయనే, ఆయన తప్ప మరొకరు లేరు. మనుషుల వైపు కాదు కానీ మనము సొమ్మసిల్లిపోయినటువంటి పరిస్థితుల్లో దేవుని వైపు చూస్తూ వారిగా ఉండాలి. దేవుడు ఎందుకు ఎందుకు అంటే ఆయన మనకి బలం ఇచ్చేవాడు. దేవుని మనకి మహిమ కలుగును గాక. ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని ఏ విషయములో అయితే సొమ్మసిల్లిపోతున్నామో ఆ విషయములో, ఆ శక్తి లేని సమయములో, ఆ బలహీన సమయములో దేవుని పాదాల చెంతకు మనం వచ్చినట్లయితే దేవుడు మనకి బలం ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచినందుకు నీకు వందనాలు. అవును ప్రభా, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో సొమ్మసిల్లిపోతూ ఉన్నాం, ప్రతి విషయంలో దిగులు చెందుతూ ఉన్నాం, భయపడుతూ ఉన్నాం తండ్రి. కానీ మాకు బలమిచ్చేవాడు నీవే అని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడవు, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో తండ్రి, ఈ మాటలు ఎవరైతే వినారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. వారు ఏ విషయంలో అయితే సొమ్మసిల్లిపోతున్నారో ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుని దేవాతను జీవించే కృపను వారికి అనుగ్రహించండి. నీ సహాయము వారికి చేయమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు. ఈ సమయంలో ప్రభా, ఎవరైతే తండ్రి ప్రభా ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. ఇదిగో తండ్రి, వారి ఆర్థిక అభి ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి వారు చేర్చినటువంటి ప్రతి ప్రయత్నమును దేవాతని ప్రభు విజయవంతము చేయమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. దేవాతని వారి చేతి పనిని మీరు దీవించండి, వారి వృత్తిని దీవించండి, వారి వ్యాపారాన్ని దీవించండి, వారు చేయించున్న ప్రతి పనిని వారికి ఆశీర్వాదకరంగా మార్చమని, వారు ఉన్నటువంటి ఆ ఆర్థిక లేమిలో నుంచి లేవనెత్తమని, వారు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లోంచి వారిని బలపరచమని దేవా తండ్రి, వారందరికీ మీరు సహాయం చేయమని, మంచి ఆలోచన, మంచి జ్ఞానముతో వారిని నింపి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.